యూరప్‌లో రాజా సాబ్ రొమాన్స్ చివరి దశకు చేరుకున్న షూటింగ్. సంక్రాంతి బరిలో ప్రభాస్ the రాజా సాబ్గా ప్రేక్షకుల ముందుకు రానున్నారు. మారుతి దర్శకత్వంలో పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ నిర్మిస్తున్న ఈ పాన్ ఇండియా చిత్రంలో మలవికా మోహనన్, నిధి అగర్వాల్, రిధి కుమార్ కథానాయకులుగా సంజయ్ దత్ కీలక పాత్రలో నటిస్తున్నారు. రొమాంటిక్ హర్రర్ కామెడీగా రూపొందుతున్న ఈ చిత్రానికి తమన్ సంగీతం అందిస్తున్నారు. యూరప్లో కొత్త షెడ్యూల్ ఈ వారం నుంచి మొదలు కానుండగా అక్కడ రెండు పాటలు చిత్రీకరించనున్నారు. ట్రైలర్కు ప్రేక్షకుల నుండి మంచి స్పందన వచ్చింది. ప్రభాస్ రెండు కోణాలున్న పాత్రలో ఆకట్టుకోనున్నారు. జనవరి తొమ్మిది రెండు వేల ఇరవై ఆరున సంక్రాంతి కానుకగా ఈ చిత్రం విడుదల కానుంది. పాన్ ఇండియా ప్రభాస్ చాలా రోజుల తర్వాత సంక్రాంతి సీజన్పై కన్నేశాడు. మారుతి దర్శకత్వంలో ఆయన నటిస్తున్న the raja saab వచ్చే సంక్రాంతి పండుగ సందర్భంగా జనవరి తొమ్మిదిన రిలీజ్ కానుంది. పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్పై టీజీ విశ్వప్రసాద్ నిర్మిస్తున్న ఈ చిత్రంలో ప్రభాస్ సరసన మలవికా మోహనన్, నిధి అగర్వాల్, రిధి కుమార్ కథానాయకులుగా నటిస్తున్నారు. ప్రముఖ బాలీవుడ్ నటుడు సంజయ్ దత్ కీలక పాత్రలో కనిపించనున్నారు. సంగీతం తమన్ ఎస్ సమకూరుస్తున్నారు. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ చివరి దశలో ఉంది. ఈ వారం నుంచి యూరప్లో కొత్త షెడ్యూల్ ప్రారంభమవుతుంది. ఇందులో ప్రభాస్తో పాటు హీరోయిన్లపై రెండు అద్భుతమైన పాటలు చిత్రీకరించబోతున్నారు. ఈ షెడ్యూల్తో చిత్రీకరణ పార్ట్ పూర్తవుతుందని మేకర్స్ చెప్తున్నారు. మరోవైపు ఇప్పటికే పోస్ట్ ప్రొడక్షన్ పనులు వేగంగా కొనసాగుతున్నాయి. The raja saab ఒక రొమాంటిక్ హర్రర్ కామెడీ ఎంటర్టైనర్గా రూపుదిద్దుకుంటుంది. ఇందులో ప్రభాస్ రెండు భిన్నమైన కోణాలున్న పాత్రలో కనిపించబోతున్నారు. మరోవైపు ప్రేమ కథ, మరోవైపు భయంశాలతో కూడిన ఈ సినిమా అతని కెరీర్లో కొత్త ప్రయోగంగా నిలవనుంది. ఈ చిత్రం జనవరి తొమ్మిదిన రెండు వేల ఇరవై ఆరున సంక్రాంతి కానుకగా ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. ఫ్యామిలీ, యూత్ ప్రేక్షకులందరినీ నచ్చేలా మారుతి తన శైలిలోనే హాస్యాన్ని, ఎమోషన్స్ని, యాక్షన్ ఎలిమెంట్స్ని సమతుల్యంగా వెలవించినట్లు సమాచారం. ఇటీవల విడుదలైన ట్రైలర్కు ప్రేక్షకుల నుండి మంచి స్పందన వచ్చింది. Prabhas look, horror atmosphere, comedy సీన్లు బాగా ఆకట్టుకున్నాయి. ట్రైలర్ చూసిన అభిమానులు యూనిట్ని ప్రశంసిస్తూ సోషల్ మీడియాలో కామెంట్ల వర్షం కురిపించారు. మరోవైపు కొందరు వీఎఫ్ఎక్స్ నాణ్యత, బీజిఎంపై విమర్శలు చేసినప్పటికీ మొత్తం మీద ట్రైలర్ మీద పాజిటివ్ టాక్ సొంతం చేసుకుంది. ప్రభాస్ కెరీర్లో వరుసగా భారీ ప్రాజెక్టులు చేస్తూ వస్తున్న తరుణంలో ఈసారి పూర్తిగా ఎంటర్టైనింగ్ హర్రర్ కామెడీతో ప్రేక్షకుల్ని మెప్పించేందుకు సిద్ధమవుతున్నారు. తమన్ సంగీతం, Maruthi comedy touch, Prabhas mass look ఇవన్నీ కలిసి ఈ సినిమాపై అంచనాలను మరింత పెంచేశాయి. The raja saab నిజంగా ప్రభాస్ అభిమానులకు పండగగానే కానుంది. ట్రైలర్ హిట్ చూస్తుంటే ఈ సంక్రాంతికి బాక్సాఫీస్ వద్ద ప్రభాస్ సునామీ తప్పదని సినీ విశ్లేషకులు అంటున్నారు. సినిమా రిలీజ్కి ఇంకా మూడు నెలల టైం ఉన్నందున వీఎఫ్ఎక్స్ నాణ్యతపై ఫోకస్ పెట్టి క్వాలిటీ బొమ్మ దించాలని మేకర్స్ని ఫ్యాన్స్ కోరుతున్నారు.